సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక నారా chandrababu naidu చాలా సీరియస్గా, సిన్సియర్గా కనిపిస్తున్నారు. విధి నిర్వహణలో ఎప్పుడు అంకిత భావంతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. అలాంటి చంద్రబాబును పగలబడి నవ్వేలా చేశారు ఆ నేత. ఓ వీడియోను చూసి నవ్వును ఆపుకోలేకపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అబ్బా, chandrababu ఎన్నాళ్లకు నవ్వారు అంటూ తెలుగు తమ్ముళ్ళు చర్చించుకున్నారు. ఇంతకీ బాబుగారు నవ్వింది ఏ నేతను చూసో తెలుసా? వైసీపీ నేతను చూసి. అవును, అంబటి రాంబాబును చూసి chandrababu పడి పడి నవ్వారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. cm chandrababu పోలవరం ప్రాజెక్టుపై శ్వేతాపత్రం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కొన్ని వీడియోలను ప్రదర్శించారు. శ్వేతాపత్రం విడుదల చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు వీడియోను ప్లే చేశారు. ఆ వీడియోను చూసిన chandrababu నవ్వును ఆపుకోలేకపోయారు. ఆ వీడియోలో పోలవరం ప్రాజెక్టు అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలికగా అర్థం కాదు. ఏంటి అర్థం కాదని చెబుతున్నానంటే, అవును నాకు అర్థం కాలేదు కాబట్టే చెబుతున్నాను. నేను అనేక సార్లు ప్రాజెక్టు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది సలహాదారులతో మాట్లాడిన తర్వాత ఇది ఇప్పట్లో అయ్యే ప్రాజెక్టు కాదని నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ మాట చెప్పిన మొదటి వ్యక్తిని నేనే అన్నారు ambati rambabu. అంబటి రాంబాబు వీడియోను చూసి chandrababu పడి పడి నవ్వేశారు. పగలబడి నవ్వారు కూడా. ఆ పక్కనే పక్కనున్న మంత్రులు కూడా నవ్వుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అంటే ఎంత హాస్యమైందో చూడండి అన్నారు సీఎం. గత టీడీపీ 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు 72% పనులు పూర్తి చేస్తే వైసీపీ 3.84% మాత్రమే పూర్తి చేసింది అన్నారు chandrababu. టీడీపీ హయాంలో వచ్చిన గిన్నిస్ రికార్డుకు కేంద్రం కూడా ప్రశంసలు కురిపిస్తే వైసీపీ హయాంలో నిపుణులు పీపీఏ చీవాట్లు పెట్టే పరిస్థితికి తీసుకొచ్చారన్నారు chandrababu.
ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను. ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.